Welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అండ్ పాలు కాస్తుంటే పాలు అయితే ఇరిగిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దాం, పారబోసేద్దామా? వద్దు, పారబోయకండి. ఎందుకంటే మనం ఈ విరిగిపోయిన పాలతో మనము పన్నీర్ అయితే చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, విరిగిపోతే పడేస్తాం. కానీ మనకు కావాల్సిన బిర్యానీలో కానీ లేదంటే కర్రీస్లో కానీ కావాల్సిన పన్నీర్ ఏమో డీమార్ట్లోనో మోర్లోనో కొనుక్కొచ్చుకున్నాం. పాలు పడేయడం ఎందుకు, కొనుక్కోవడం ఎందుకు చెప్పండి. ఇలా విరిగిపోయిన పాలని పర్ఫెక్ట్గా బాగా వచ్చేలాగా పన్నీర్ ఎలా చేసుకోవాలో నేనైతే మీతో చూపిస్తాను అనమాట. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం అండి ఈ వీడియో అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. పాలైతే ఇవిగోండి ఇలా విరిగిపోయాయి. మీరు విరిగిపోకపోయినా కూడా పన్నీర్ చేసుకోవాలి అని అనుకుంటే పాలని మీరు విరక్కొట్టేయచ్చు. ఎలా విరక్కొట్టాలి అంటే ఇదండి నిమ్మకాయతో అయితే విరక్కొట్టచ్చు. ఒకవేళ విరిగిపోయిన పాలల్లో కూడా ఒక టూ డ్రాప్స్ అయితే మనము లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేద్దాం. మనము లెమన్ ఎందుకు యాడ్ చేసుకోవాలి అంటే, లెమన్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ మిల్క్ అనేది బాగా దగ్గర పడుతుంది. అది కూడా మనము ఈ ప్రాసెస్ సిమ్లో పెట్టి చేయాలన్నమాట. చూసారు కదా, మనం లెమన్ పిండాక కొంచెము దగ్గర పడిపోతుంటుంది మిల్క్. కంపల్సరీ ఇలా చేసినట్టయితే ఏంటంటే పన్నీర్ చాలా బాగా వస్తుంది అనమాట. మెత్తగా కొంచెం గట్టిగా అయ్యేలాగా పన్నీర్ పీసెస్ పీసెస్గా రావడానికి బాగుంటుంది. అండ్ మా ఇంట్లో పాలు ఇరగలేదు అని అనుకుంటే మీరే విరగొట్టేయండి. పన్నీర్ చేయాలంటే తప్పదనమాట. విరిగిపోయిన పాలతోనే మనమైతే పన్నీర్ చేయాలి. అండ్ ఈ పాలన్నీ కూడా మనకి చూసారా ఇలా విరిగిపోయిన ఇలా వదిలేయకూడదు, కాసేపు హీట్ చేయాలన్నమాట. హీట్ చేస్తూ ఉంటే ఇంకా కూడా ఈ వాటర్ అన్నీ వేరు పడిపోతాయి మిల్క్లో. మనకి ఇదిగోండి ఇలా వేరు పడిపోవాలి అంతా కూడా. సో అప్పటిదాకా మనమైతే బాయిల్ చేస్తూ ఉండాలి వీటిని. ఓ పెద్ద ప్రాసెస్ కాదు, అలా అని ఓ పెద్ద లెంతీ కాదు. మనం ఇలా హీట్ చేస్తూ ఉంటే మనకి వాటర్ అనేది వేరైపోతుంది. అప్పుడు మనకి తెలుస్తుంది అనమాట ఇక్కడ. అప్పుడు ఏం చేయాలో నేనైతే చెప్తాను. అంతవరకు మనం మాత్రం దీన్ని బాయిల్ చేస్తూ ఉందాం. సిమ్లో పెట్టండి, హైలో పెట్టారంటే మాడిపోతుంది. నేను సిమ్లో పెట్టి ఇదంతా కూడా హీట్ చేస్తున్నాను. మీరు చూసినట్టయితే తేలుతుంది చూడండి. చూసారా, వాటర్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. అండ్ మనకైతే ఇప్పుడు పన్నీర్ ఇంకా రెడీ అయిపోతుంది అనమాట. రెడీ అంటే ఇట్లానే తీసుకొని తినేయడం కాదు, దానికి ప్రాసెస్ ఉంది, నేను చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడడమే అనమాట. మనం పర్ఫెక్ట్గా చేసుకోవాలి అంటే స్కిప్ చేయకుండా అయితే చూడాలి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ నేనైతే షార్ట్ అయితే పెట్టాను ఎలా చేశాను అన్నది. కానీ షార్ట్ అయితే వ్యూస్ వెళ్ళాయి కానీ అందరికీ షార్ట్స్ వెతుక్కొని చూడడం కష్టం అవుతుంది కదా. అదే లాంగ్ వీడియో అయితే కొంచెం ఫాస్ట్గా వెతుక్కోవచ్చు, ఎందుకంటే మనం రోజు షార్ట్సే ఒక ఫైవ్ టు సిక్స్ షార్ట్స్ అయితే పెడుతుంటాను. సో ఫైవ్ మంత్స్ అంటే ఆటోమేటిక్గా చాలా వీడియోస్ ఉంటాయి. ఆ పురాతన త్రవ్వకాలన్నీ ద్రవ్వాలంటే చాలా కష్టం అయిపోతుంది మీకు. అందుకని ఒక లాంగ్ వీడియో ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి లాంగ్ వీడియో అయితే తీస్తున్నాను. అండ్ చూసారు కదా, వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోతుంది. మనం ఇదంతా సపరేట్ అవ్వాలి అని అంటే సిమ్లో పెట్టి బాయిల్ చేయాలి. ఆల్రెడీ ఇరిగిపోయిన వాటర్ పాలని బ్లా బాయిల్ చేయడం ఏంటి, గ్యాస్ వేస్ట్ కదా అనుకుంటే పన్నీర్ ముక్కలు కొనుక్కోము, మూడు వందల యాభై రూపాయలు పెట్టి ఊరికొస్తాయా? మరి తప్పదు కదా, పన్నీర్ ముక్కలు కావాలంటే ఊరికే పడేసేదానికంటే ఇలా ట్రై చేయండి అబ్బా, ఏం పోతుంది, ఒక ఐదు నిమిషాల టైం అంతే కదా. ఓకేనా? ఇదిగోండి మీరు చూసినట్టయితే వాటర్ అంతా కూడా సపరేట్ అయిపోయింది. మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటా. చూడండి, వాటర్ అయితే సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఫిల్టర్ పట్టాలి. నేనైతే ఇప్పుడు ఫిల్టర్ పట్టి మీకు చూపిస్తాను. ఒక ప్లెయిన్ క్లాత్ అయితే తీసుకోండి, ప్లెయిన్ ఉండొచ్చు లేదంటే డిజైన్ అయినా ఉండొచ్చు అండి. ప్లెయిన్ క్లాత్ చెప్పారు కదా అనద్దు, ఒక మంచి క్లాత్, దాన్ని ఒక చన్నీళ్ళల్లో కొంచెం సేపు ఏమంటారు పిండేసేసి తీసేసేయండి. ఇప్పుడు నేనైతే ఫిల్టర్ పడతాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేనైతే ఇదండి ఇదైతే తీసుకుంటున్నాను క్లాత్. ఇదండి ఇలా అయితే నేను కింద ఒక బౌల్ పెట్టేసేసేసి చూడండి ఇలా క్లాత్ అయితే వేసాను. మీ ఇష్టం అనమాట, ఏ క్లాత్ అన్నా వేసుకోండి. కింద బౌల్ అయితే పెట్టాలి, వాటర్ కారుతాయి కాబట్టి. చూసారు కదా, ఇలా అయితే నేను వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి మనము బాయిల్ చేసుకున్నాం కదా విరిగిపోయిన పాలు, అవైతే నేను ఇదిగోండి ఇలా పోసేస్తున్నాను. ఇలా అయితే పోసేస్తున్నాను. మరి చిక్కటి పాలు అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. నేను కొంచెం సుమంత్ కోసం అని చెప్పి ఇవి కాగబెట్టిన పాలు, సో అంత చిక్కగా ఉండవు. సో దీన్ని అయితే ఇప్పుడు నేను మొత్తం కూడా వాటర్ అంతా పోయేలాగా మనమైతే దీన్ని మూడేసుకోవాలి. చూడండి అంతా మీరు పర్ఫెక్ట్గా చాలా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఆ ఒక ప్యాకెట్ పాలు నీళ్ళు పోయకుండా కనుక మీరు తీసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నీళ్ళు పోసిన పాలు ఏంటంటే అంత రాదు. సో ఇప్పుడు ఏంటంటే నేను వేడిగా ఉంటుంది కదా, సో కొద్దిగా చన్నీళ్ళు అయితే తీసుకొని దీన్ని అయితే ముంచేసేసేసి ఇప్పుడైతే ఇదిగోండి వేడిగా ఉంటుంది భలే.
మనం మనకి ఇరిగిపోయిన పాలు ఏంటంటే కొద్దిగా ఉన్నాయి, అందుకని నేను కొద్దిగా చేసి చూపిస్తున్నాను. మళ్ళీ విరగ్గొట్టడం ఎందుకు పాలు అని అనేసి విరిగిపోయిన పాలు కొద్దిగానే చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను, సపరేట్గా ఎందుకు ఇరగ్గొట్టడం అనేసి. అన్ని పాలకు కానీ ఇదిగోండి ఎంత అయితే వచ్చింది, ఒక పన్నీర్ ముక్క కూడా చాలదు ఇది. పర్లేదులేండి, మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. ప్రాసెస్ తెలిస్తే చాలు కదా, మీరు ఎంత క్వాంటిటీ అయినా చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్ కాబట్టి. సో దీంట్లో వాటర్ అంతా తీసేసాను నేను, చూసారు కదా, వాటర్ అంతా తీసేసేసాను. ఇప్పుడు ఇదండి, నేను ఇంకా గట్టిగా పిండానంటే దీంట్లో నుంచి వచ్చేస్తుంది. సో దీన్ని ఏం చేయాలంటే కాసేపు దీని మీద గట్టిగా ఏదన్నా పెట్టాలన్నమాట. సో గట్టిగా ఏదన్నా పెట్టాలి అని అంటే ఇంకా నేనైతే ఈ రోలు యూజ్ చేస్తున్నాను. రోల్ని అయితే ఇట్లా గట్టిగా పెట్టేసేస్తున్నాను. అండ్ క్వాంటిటీ అయితే అదండి, ఎక్కువ పాలు తీసుకుంటే ఎక్కువ వస్తుంది, మనకంటే కొద్దిగా పాలు ఇరిగిపోయినాయి కాబట్టి అది వచ్చింది. ఇదండి, ఇన్ని పాలు ఇరిగిపోతే ఆ కొద్దిగా ముక్క వచ్చిందనమాట. లేండి, ఏదో ఒక ముక్క అయితే వచ్చింది. అండ్ ఇప్పుడైతే నేను ఇదిగోండి ఇది గట్టిగా ఇలా పెడుతున్నాను. ఎంతసేపు పెట్టాలంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టాలి. ఇదే పెట్టాలా అంటే లేదండి, ఏదన్నా బరువుగా ఉండేది ఏదైనా పర్లేదు, బరువుగా ఉండేదైతే పెట్టండి. అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే మనం చూద్దాము. అండ్ ఇంకొద్దిసేపు ఎక్కువసేపు ఉంచుకున్న ప్రాబ్లం ఏం లేదు. అండ్ నేనైతే చెప్పింది మినిమం టైం అనమాట. అది ఏదో అంతరం ఉన్నట్టుంది కదా ఓపెన్ చేస్తుంటే, బేతాళ భైరుడు అంతరం. ఇదండి పన్నీర్, పన్నీర్ ముక్క, మన కష్టార్జితం అంత పాలకి ఇంత పన్నీర్ ముక్క. అండ్ దీన్ని ఏంటంటే మనము మామూలుగా అయితే షేప్స్గా కట్ చేసుకోవచ్చు. మనకి కొద్దిగే వచ్చింది కాబట్టి పెద్ద కట్ చేసుకోలేము, ఎక్కువ వచ్చి ఉంటే కట్ చేసుకునే వాళ్ళము. చిన్న ముక్క వచ్చింది కాబట్టి కట్ చేసుకోలేము. జస్ట్ మీకు చూయిద్దామని చెప్పి నేనైతే వీడియో చేశాను. అబ్బా ఎంత పెద్ద క్వాంటిటీ చేసింది అని అనుకోవద్దు, ఎందుకంటే ప్రస్తుతానికి అవి అయితే ఇరిగిపోయినాయి పాలు. సో వీడియోకి పనికి వస్తుంది కదా అని చెప్పి మనమైతే వాడుకున్నాము. ఇదండి పన్నీర్ ముక్క. అండ్ కర్రీస్లో కూడా వేసుకోవచ్చు అనమాట. పెద్దది అంటే నేను షేప్స్గా కట్ చేసి మీకు చూపించేదాన్ని. ఇదిగోండి soft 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 paneer ముక్క. పన్నీర్ ముక్క అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఇరిగిపోయిన పాలు ఉంటే ఇంకా మనకి మంచిగా రావాలి, అసలు బయట కొన్న వాటి విధంగానే షేప్స్ అలా రావాలి అని అనుకుంటే ఒక ప్యాకెట్ పాలని మీరే విరగ్గొట్టేసేసి పన్నీర్ ముక్కలు చేసుకోండి. సేమ్ సేమ్ బయట కొట్టిన వాటిలాగే వస్తుంది అనమాట మనం ప్యాకెట్ మిల్క్తో అయితే చేస్తే. నేను వచ్చి విరిగిపోయినాయి కదా వేస్ట్ చేయడం ఎందుకు, వీడియో చేద్దామని అయితే నేను చేశాను. సో ఇదిగోండి బుజ్జి బుజ్జి పన్నీర్ ముక్కలు అయితే వచ్చాయి. అంత మిల్క్ కింతే వచ్చింది. ఎందుకంటే నేను సుమంత్ కొంచెం వాటర్ పోస్తానమాట, సుమంత్ తాగడం కోసం. వాడు డేలో ఎక్కువ సార్లు తాగుతాడని చెప్పి నేను వాటర్ కొంచెం ఎక్కువ కలుపుతాను మందం చేయకుండా. సో అందుకని పన్నీర్ కొద్దిగా తక్కువ వచ్చింది అన్ని పాలకు కూడా.
మామూలు మామూలు మిల్క్ అంటే కొంచెం ఎక్కువ వచ్చేవి, వాటర్ ఎక్కువ కలపడం వల్ల ఇంతే వచ్చింది. అండ్ హోప్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోరా? సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.